భారతీయ సంస్కృతి భగవద్గీతలో ప్రతిబింబిస్తుంది అని కార్మిక శాఖ జాయింట్ కమిషనర్ బాలు నాయక్ తెలిపారు. కర్నూలు నగరంలోని ఎన్ఆర్పేట సంకల్బాగ్లోని భాష్యం పాఠశాలలో ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో రోజా మహిళా సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ఏర్పాటు చేసిన భగవద్గీత గ్రంథాలను జాయింట్ కమిషనర్ బాలు నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా కార్మిక శాఖ ఉప కమిషనర్ వెంకటేశ్వర్లు, సహాయ కార్మిక అధికారి కేశన్న, ఉపాధ్యాయులు రవి, షెరల్, జ్యోతి, మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఏ పోరా నువ్వేమి? ఓకే పో.
ఈరోజు ఈ భారతదేశం మొత్తం అసలు భగవద్గీతకు మూల కారకుడు ఎవరు? ఐడియా ఉంది ఎవరికైనా? శ్రీకృష్ణ అంటే శ్రీకృష్ణదేవుడు తెలుసు కదా. ఆయన మన మనిషిలాగా జీవించారు. ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు బతికాడు ఆయన? 130 సంవత్సరాలు మాత్రమే బతికాడు. 130 ఇయర్స్. ఎందుకంటే నేను నమ్మేవాడిని కాదంటే మనకు ఆ సజీవ ఈ ఉన్నాయి మనకు. అంటే గుజరాత్లో ఆయన తిరిగిన ఏరియా, ఆ కట్టిన గుడి ఇప్పటికి సముద్రంలో ఉంది. అంటే ఏమనుకుంటున్నారు అందరూ? భగవద్గీత అంటే ఒక గ్రంథంలాగా చూస్తున్నాం, ఒక పవిత్రంగా చూస్తున్నాం. కానీ రోజు చేసే కార్యక్రమాలంతా భగవద్గీతలో ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచం మొత్తం భగవద్గీతను చాలా పవిత్రంగా చూస్తుంది. అది చాలామందికి అర్థం కావటం లేదు. ఈరోజు మనం కోర్టుకు వెళ్ళినా, ఎక్కడన్నా ప్రమాణం చేసినా భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను, కానీ దేవుని అని చెప్తున్నాం. కానీ భగవద్గీత ముందర పెడతారు అక్కడ. మీకు తెలుసా, జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అని ఎవరన్నారు? ఈ భగవద్గీతలో రాసిబడి ఉంది. జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అంటే అర్థం మీనింగ్ తెలుసు కదా. అంటే అన్నిటికంటే ఈ భూమి, ఈ తల్లి చాలా గొప్పదని భగవద్గీత ద్వారా మనకు తెలిసింది. అంటే మీరు డిసిప్లిన్ రావాలంటే మీరు 5 గంటలు లేసేవాళ్ళు ఎంతమంది మార్నింగ్?